అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అదిరించేసిరయ్యా స్వామి రంగా, ఓం శక్తి. Hai friends, hai friends. అద్ది వరుస సాక్యం వరుస స్వామి రంగా. అబ్బబ్బబ్బబ్బబ్బ. శ్రీ ఆదిపరాశక్తి గంగమ్మ కోలాట బృందము కోనేరుపల్లి అదిరించేస్తారు, సూపర్. చాలా బాగా ఆడ్రి. ఇట్లా పాటికి మీరు సీలేయాలి స్వామి, నడుపుతూనే వాళ్ళంతా. అద్భుతం. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కోలాట బృందం అటుకూరు కళాకారులు వస్తా ఉన్నారు. అదే విధంగా ఈ మారెమ్మ పాట చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి మన అటుకూరికి మురళి గారు 100 రూపాయలు కానుకగా ఇస్తా ఉన్నారు. వాళ్ళకి ఆ సాకెమ్మ ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గంగి గోపాలు గరిటెడైన చాలు, కడవడైననేమి కరము పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనా చాలు, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్ల వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఏం పాట ఇప్పుడు? వడలు.
మన కోనేరుపల్లి శ్రీ ఆదిపరాశక్తి గంగమ్మ కోలాట బృందము కరకట్టం ఎత్తుకొని ముందరకు వస్తా ఉన్నారు. జోరుగా సీలేసి చప్పట్లు తట్టాలి ఇప్పుడు. కరకట్టం ఎత్తుకొస్తున్నారు. ఏంటి చప్పట్లు? వేసుకోండి. Hi friends, hi friends. అది వరుస, సాగం వరుస కరకట్టం వచ్చారు అబ్బాయి. ఇప్పుడు మీరంతా కూకోండి, జరిగి దావిడండి, దావిడండి, కరకట్టం దావిడండి. ఓ, ఒళ్ళు మీద ఏమైనా వస్తుందా కరకట్టం అంటే మీకు? ఒళ్ళే తొంగి చూస్తా ఉన్నారు ఇద్దరు. పటాసులు మిందే ఎగురుతాయా నువ్వు? నాకు భలే పులుకులు నాకు వస్తే.
ధన్యవాదాలు. కరకట్టం ఎత్తినారు, జోరుగా చేయి తట్టల్లా. అద్భుతము. మన ఊర్లో కరకట్టమే ఒక అద్భుతం అబ్బా, వేసుకో. ఉండ, నా పటాసులు అయిపోయినాయి. నా చెప్పు కొట్టే చూస్తాం పటాసులు. ఇస్రాంగా ఉండే జతగా ఆడకండమ్మా. ఆడే, ఆడే, ఆడే. దీనికి పవర్ లేదనుకుంటా, చూడు స్వామి.
ఏయ్, పవర్ ఏమో చూడండి రా దానికి.
కాదమ్మా, వాళ్ళు అంత కష్టపడి కరకట్టం ఆడితే మీరు చెయ్యి కూడా తట్టలేదంటారు ఎట్లా? అంతా ఒబ్బట్లు తట్టి, సంకటి ముద్దలు తట్టి తట్టి చాలా అయిపోయిందే ఎట్లా? పెద్దమ్మా, కడుపు నిండుగా తింటివే? ఆహా, ఎట్లా జాగాలో కడుపు నింపుకుంటువో స్వామి నువ్వు? తినుకోవాలా, తినుకోవాలా. ఓ, నిజమే, నిజమే. ఓ.
తట్టండి, జోరుగా చప్పట్లు. తట్టేయాలి చూడు ఆ పక్కప్ప. ఏం మేకలు అరుస్తాయి అడవిలో? ఆహా, మా యప్పలు అలా. అన్న, మైక్ రెడీ కాలేదేనా?
Dandalu సెల్ఫీ దిగాలని ఎంతసేపు నుంచి వెయిటింగ్.
కారం లేదా? ఓహో, మా యప్ప, ఏం నేనేం అలసుందరుడు కాదప్పా.
ఎట్లా చిన్నోళ్ళు బాగా ఆడుతా ఉన్నారా?
రేపు వీడియోలు చెప్తాయిలేప్పా.
Hai friends, dandalu.
ఏం బావా, ఏం వినపడతలేదా? ఏమప్పా మీ కోలాట బృందం పేరు?
Hello, hello. Shri Adiparashakti Gangamma kolatam.
Adiparashakti Gangamma కోలాట బృందం. ధన్యవాదాలు. అనో, మైకు చలి జ్వరం వచ్చిందనో. అన్నా, బోండాలు కావాలంటే మైక్కి. అబ్బాయి, మైక్కి బోండాలు ఏమైనా కావాలన్నా ఎట్లా?
అన్న, లేదు, ఒబ్బట్లు కావాలంటే దానికి, బోండాలు వద్దంట.
వచ్చా, వచ్చా, వచ్చా. రానా, రానా, ఏమో నీ బాధ చూడనా. ఇప్పుడు కన్నాడీలు వేసుకొని వస్తా ఉన్నారప్పా. మొన్న పర్సులా తీసుకుంది, పండు పర్సులా కన్నాడీలంతా. ఆహాహా. తిరుపతి కొండ పైన తొప్పైన బోడి షాపు ఉన్నట్లున్నారప్ప. కన్నాడీలా నా సామిరంగా కన్నాడీలు వేసుకొని ఏం పాట గారా? ఏం పాట ఇప్పుడు? అందమైన దానా. ఉండ్రా, ఈడ ఒక అందమైన దాన ఉంది, చూసుకొస్తాను. అప్పుడే కడుపు నిండుగా తినేసి వచ్చింది, ఇప్పుడే తింటా ఉండే. ఏమవ్వ నీ పేరు? శాంతమ్మ. యా ఊరు? కోనేరుపల్లె. శాంతమ్మ కూడా కోనేరుపల్లె. అందమైన దానా అనే పాట నీకు వచ్చినావు. కట్లు పొడి వేస్తావా? ఓహో, అంతా మనమలేనంటప్ప. మనముడు. ఓహో, ఎవరప్ప మనముడు? శాంతమ్మ మనముడు. ఏయ్, ఓహో, బోడి, నువ్వేనప్పా? ఓ, సరే, సరే, అట్లయితే ధన్యవాదాలు. ఇప్పుడు అందమైన దానా అనే పాటతో మన ముందుకు వస్తా ఉన్నారు శ్రీ ఆదిపరాశక్తి గంగమ్మ కోలాట బృందం, కోనేరుపల్లి. కోనేరు, దక్షిణ పెన్నా నదిని కోనేరు అని కూడా పిలుస్తారు వీళ్ళు. ఆ పేరు మీదుగానే ఆ ఊరికి కోనేరుపల్లి అనే పేరు వచ్చింది. ధన్యవాదాలు, శుభాకాంక్షలు. దక్షిణ పినాకిని, దక్షిణ పెన్నా నది అని పిలిచే అద్భుతమైన నది మన కోనేరుపల్లి గ్రామం దగ్గర వచ్చే నది పేరు. రెడీనాపా? బావా, బావా, రే బావగా, రెడీనా? ఏసుకోరా కన్నాడి. అదేమో నీకు నల్ల కన్నాడి ఇచ్చి, నువ్వు నల్లగానే ఉన్నావు, నాయక్ అట్లా. ఆ కన్నాడి నల్లగానే ఉంది. ఏమో పోప్ప, శాంతంకే తెలాల సత్యమంతా. ఎస్ మా, రెడీనా? మో ఎర్ర కన్నాడి అమ్మా, రెడీనా? అన్నా, ఆ పక్క లైట్ యావుదో మాకు మబ్బుగా కనపడుతుంది. ఓ కన్నాడి వేసిన దానికి మబ్బుగా కనపడేది నాకేడో. అబ్బా, జనమంతా పరస్పరం వచ్చేసిరే. ఇప్పుడు మీరు రెడీ అయిపోవాలా? వేసుకోరా పాట.
సూపర్! వేసుకోండి చప్పట్లు. అబ్బబ్బబ్బబ్బ. సూపర్! అందమైన దాన, చందమామ లాంటి దాన అనే పాటతో మన ముందుకు వచ్చిన శ్రీ ఆదిపరాశక్తి గంగమ్మ కోలాట బృందం కోనేరుపల్లి గ్రామానికి, వాళ్ళ తోటి తల్లిదండ్రులకి, గురువులకి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి కోలాట బృందం అడ్డగూరికి కళాకారులు, తల్లిదండ్రులు, చుట్టుపక్కల గ్రామస్తులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చినారు. వాళ్ళు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. కార్యక్రమాన్ని జయప్రదం చేస్తా ఉండే ప్రతి ఒక్కరికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ పొద్దు పండుగ చాలా అద్భుతంగా జరుగుతా ఉంది. శ్రీ సాకెమ్మ దేవస్థానం మహాకుంభాభిషేక మహోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిండే చుట్టుపక్కల గ్రామస్తులకి, తల్లిదండ్రులకి, పెద్దలకి, ఆత్మీయులకి, మిత్రులకి, యువతి అందరికీ dandalu, ధన్యవాదాలు. Hai friends, hai friends, జై తెలుగు తల్లి, జై భారత్ మాత. ధన్యవాదాలు. స్టార్ట్ చేస్తున్నా.